ఒక చర్చ తీసుకురావడం ఎప్పుడైనా యాజిటేషన్స్ ఉద్దేశం. ఇప్పుడు తెలుగుదేశం వైసీపీ హయాంలో ఇచ్చే పిలుపైనా సరే, వైసీపీ తెలుగుదేశం టైంలో ఇచ్చే పిలుపైనా సరే వచ్చేది కార్యకర్తే, సాధారణ జనాలు ఎవడు రాడు. కాకపోతే ఆ చర్చ జనంలోకి వెళ్తుందా లేదా అంటే media, print media, electronic media, digital media అన్నీ ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా చర్చ జరగాలి.
హ్మ్.
జరిగినాయి కదా, అన్నిట్లో డిబేట్లు నడిచినాయి కదా, అట్లాగే ఈ ట్విట్టర్లో ట్రెండింగ్లు నడిచినాయి కదా.
హ్మ్. అంటే సోషల్ మీడియా వరకు సక్సెస్.
మరి అయ్యే కదా ఇప్పుడు వీళ్ళు చూసుకునే సోషల్ మీడియా.
సోషల్ మీడియాలో.
ఇవాళ టీవీ ఛానల్ చూసే తీరిక ఎవడికి లేదు, పేపర్ చదివే ఓపిక ఎవడికి లేదు, టోటల్గా డిజిటల్ మీడియాలో నడుస్తుంది.
అవును. హ్మ్. అవును.
ఆ డిజిటల్ మీడియాలో లెక్క తెలిసిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు క్రికెట్ మ్యాచ్ ఎంతమంది చూసారని మనకు తెలిసేది కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆ దాంట్లో పైన వేస్తున్నాడు వాడు 11 కోట్లు, 12 కోట్లు, 15 కోట్లు వాచింగ్ ఒరిజినల్గా ఆన్లైన్.
హ్మ్. వాచింగ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం యూట్యూబ్లో ఎంతమంది చూస్తున్నారు అనేది అంకె కనబడిపోతుంది కదా.
వ్యూవర్‌షిప్. అవును. అవును.
అట్లాగే ట్విట్టర్లో ట్రెండింగ్ పరంగా చూసుకున్నప్పుడు నిన్న 3 ట్రెండింగులకి ట్రై చేశారు వీళ్ళు.
హుహు.
ఒకటి వైసీపీ వాళ్ళు తీసుకొచ్చిందేమో వెన్నుపోటు బ్యాక్ స్టాబింగ్ దినోత్సవం అని చెప్పి వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అని వాళ్ళు తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
ఇటు టీడీపీ వాళ్ళు తీసుకొచ్చి జగనాసుర ఇది ముగింపు ఏడాదైంది, విముక్తి ఏడాదైందని వీళ్ళు.
హ్మ్. విముక్తి. హ్మ్. అవును.
అదే సందర్భంలో కూటమి ప్రభుత్వం అద్భుతం అని చెప్పి జనసేన 3 రకాలైనటువంటిది ట్రైనింగ్ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.